వాస్తవంగా బాధే కదండి, ఎందుకంటే ఎంతో అద్భుతంగా చిత్రీకరించిన సినిమా. మన బాలయ్యబాబు సినిమాలో, బాలయ్యబాబు సినీ జీవితంలో పాన్ ఇండియా మూవీ ఇది. వాస్తవంగా చెప్పాలంటే అద్భుతంగా అన్ని భాషల్లో రిలీజ్ చేసుకుంటున్నటువంటి తరుణంలో కొన్ని అనివార్య కారణాల వల్ల కోర్టు నిలిపివేయబడింది, అంతే తప్ప ఇది ఎవరి ప్రమేయం లేదు. వాస్తవంగా ఒక 28 కోట్ల రూపాయలు ఏదో వేరే సంస్థకి 14 రీల్స్ వాళ్ళు బాకీ ఉన్నారని చెప్పేసి అనుకుంటున్నారు. వాళ్ళు కోర్టులో ఫిల్ చేసినందువల్ల కోర్టు చెప్పినటువంటి మాట ఏదైనా కోర్టు మాట శిరసా వహించవలసింది కాబట్టి కోర్టు మాట శిరసా వహించి ఆఫ్ చేశారు. రేపు 12వ తారీఖు రిలీజ్ అవుతుంది. ఖచ్చితంగా ఒక అద్భుతమైన విజయం, ఒక అద్భుతమైన సినిమాగా నిలవబోతుంది akhanda2. Balayya Babu విశ్వరూపం చూడబోతున్నాం అందులో. చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి అంటున్నారు అందరూ. అలాగే విలయ తాండవం చేస్తాడంటున్నారు. ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న కొద్దీ ఆ సినిమా మీద ఇంకా ఇంట్రెస్ట్ పెరుగుతుంది తప్ప చాలా ఆనందంగా ఉంది. 12 తారీఖునే రిలీజ్ అవుతుంది. ఎందుకంటే చాలామంది చాలా విధాలుగా మాట్లాడారు బాలయ్యబాబు సినిమా గురించి, చాలా బాధేసింది. ఎందుకంటే సినిమా వాడి కష్టం గురించి తెలిసిన వాళ్ళం కాబట్టి మేము అలా మాట్లాడకుండా ఉంటే బాగుండని చెప్పి అనిపిస్తుంటుంది. కానీ కొంతమంది ఇలా ట్రోల్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరి మీద అభండం వేయడం కరెక్ట్ కాదు. ఇది ఖచ్చితంగా వారి మధ్య వారు ఆర్థిక లావాదేవీల గురించి జరిగినటువంటి సంఘర్షణలో ఆ సినిమా ఆగిపోవడం జరిగింది. ఇది ఎవరి మీద నెపనెట్టి చేతులు దులుపుకునే కార్యక్రమం కాదు. కాబట్టి అది కోర్టు వారు ఇచ్చిన ఉత్తర్వులు కాబట్టి దాని గురించి ఆలోచించే అవసరం కూడా లేదు.